శ్రీ హిమాన్షు శుక్లా గారు కలెక్టర్ గారికి మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు, బీపీసీఎల్ యాజమాన్యం తరపున విచ్చేసిన ప్రముఖులకు, గౌరవనీయులైన పుర ప్రముఖ పుర ప్రముఖులకు మరియు
క్షుణ్ణంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పవలసిందిగా కోరుచున్నాం.
ఆ, అందరికీ నమస్కారం.
అది మనం తయారు చేయడానికి వాడడం కానివ్వండి, లేదా వెలువడే ఉష్ణాన్ని తగ్గించడానికి వాడే కూలింగ్ వాటర్ కానివ్వండి.
మీడియా మిత్రులందరికీ అలాగే పోలీసు వారికి ముందుగా నా నమస్కారాలు. మా ఊరు మా ఊరిలో గతంలో నోటిఫికేషన్లో భాగంగా మాకు అనేది ఇండో సోలార్ భూములు తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. కానీ తరువాత పరిణామాల పరిస్థితుల్లో బీపీసీఎల్కి ఇస్తున్నామని చెప్పడం జరిగింది. బీపీసీఎల్కి ఇచ్చినందువలన మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మా గ్రామాన్ని గ్రామాన్ని కూడా తీసుకొని are and are package ఇచ్చి మాకు వేరే దగ్గరికి తీసుకెళ్లి భూమి చూపించి మమ్మల్ని అందరినీ అక్కడ ఇల్లు కట్టుకునే విధంగా చేయాలని గౌరవ గౌరవనీయులైన కలెక్టర్ గారిని కోరుతున్నాము.
ఆత్మనిర్భరతను అనుసరిస్తూ బీపీసీఎల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు గ్రామంలో నైన్ మిలియన్ మెట్రిక్ టన్ సామర్థ్యం గల గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయాలని సంకల్పించింది.
దేశంలో వేగంగా పెరుగుతున్న రవాణా ఇంధనాలు మరియు పెట్రోకెమికల్ ఉత్పత్తులు డిమాండ్ను తీర్చడం కోసం బీపీసీఎల్ చేపట్టిన వ్యూహాత్మక విస్తరణలో ఇది ఒక భాగం. ఇదే సమయంలో ఈ ప్రాజెక్టు ప్రాంతీయ ఆర్థికాభివృద్ధి మరియు ఉపాధి కల్పనను సహకరిస్తుంది. బీపీసీఎల్ అన్ని ప్రాజెక్టులలోనూ ఉత్పత్తిలో ప్రావీణ్యం, ఆపరేషనల్ ఎక్సలెన్స్, భద్రత, పర్యావరణ పరిరక్షణ మరియు కార్పొరేట్ సామాజిక బాధ్యత పట్ల అంకిత భావాన్ని నిరంతరం చూపిస్తూ వచ్చింది. సుస్థిరత, సస్టైనబిలిటీ మరియు నూతనత్వం, ఇన్నోవేషన్ పట్ల గాఢమైన దృష్టితో ఈ సంస్థ భారతదేశం ఇంధన రంగ రూపకల్పనలో కీలక పాత్ర పోషిస్తూ కొనసాగుతుంది. మనం నిర్మించబోయే రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ లో ఈ ఈ యూనిట్స్ వస్తాయి. క్రూడ్ మరియు vacuum distillation unit, dual feed cracking unit, delayed coker unit, integrated hydro processing block, అందులో diesel hydrotreating unit, vacuum gas oil hydrotreating unit, M S block లో naphtha hydrotreating unit, isomerization unit, fluidized catalytic cracking unit, petrochemical block లో polypropylene unit, styrene butadiene rubber, polyvinyl chloride, E D C V C M units, fluoroalkali unit, linear low density polyethylene, low density polyethylene, high density polyethylene. ఇవి కాకుండా ప్రత్యేక రసాయన ఉత్పత్తుల యూనిట్లు, benzene, mixed xylene, phenol, cumene యూనిట్లు.
ఉద్యోగాలు ఇస్తాం అంటున్నారు కదా. మా గ్రామంలో చాలా మంది యువకులు ఎక్కువ చదవలేదు మరియు కొంతమంది అసలు చదువుకోని వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి బీపీసీఎల్లో ఎలాంటి ప్రాధాన్యత కల్పిస్తారు? ఓకే. రెండోది, మా గ్రామంలో ఎస్సీ సోదరుల్లో కానీ బీసీ సోదరుల్లో కానీ భూమి లేని నిరుపేద కుటుంబాల వారు ఉన్నారు. అలాంటి వారిని గుర్తించి బీపీసీఎల్ తరఫున ఏం న్యాయం చేస్తారు? బీపీసీఎల్ కాలుష్యం దృష్ట్యా మా గ్రామాన్ని ఆర్ఎన్ఆర్ కాలనీ కింద మరో ప్రాంతానికి రీలొకేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
బీపీసీఎల్ వాళ్ళు కాదు, ఒక థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి మీ ఏరియాలో మొత్తం తిరిగారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడే వాతావరణం ఎలా ఉంది, సాయిల్ లో ఏమేమి ఉన్నాయి, నీళ్లు ఎలా ఉన్నాయి, వాయువులు ఏమేమి ఉన్నాయి, మొత్తం స్టడీ చేశారు లాస్ట్ టూ మంత్స్ లో. ఆ రిపోర్ట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత మేము మైక్ మీకు ఇస్తాము. ఎంతమంది ఉంటే ఎంతమంది మాట్లాడవచ్చు, మీ సమస్య మాకు చెప్పవచ్చు. కానీ నా రిక్వెస్ట్ అంటే ఒక వన్ బై వన్ మాట్లాడితే మాకు కూడా అర్థమవుతుంది. ఇవన్నీ మాట్లాడిన తర్వాత అన్ని రికార్డ్ చేస్తాము. ఎందుకంటే ఇది ఒక ఆఫీషియల్ మీటింగ్. మామూలుగా గ్రామంలో కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానీ రకరకాల మీటింగ్ జరిగినాయి. కానీ ఇది చాలా కీలకమైన మీటింగ్. ఎవరు ఏం మాట్లాడుతున్నారు అన్ని రికార్డింగ్ జరుగుతాయి. సో మీరు మాట్లాడినప్పుడు మేము రికార్డ్ చేస్తాము. అందరూ మాట్లాడిన తర్వాత క్వశ్చన్ నంబర్ వన్ నుంచి క్వశ్చన్ నంబర్ లాస్ట్ వరకు బీపీసీఎల్ రిప్రజెంటేటివ్ వాళ్ళు అక్కడే వచ్చి ప్రతి క్వశ్చన్ కి సమాధానం చెప్తారు. అది బీపీసీఎల్ వాళ్ళు మాట్లాడిన తర్వాత అప్పుడు చివరిలో నేను మాట్లాడతాను. నేను మాట్లాడిన తర్వాత దీంతో ఈ ప్రోగ్రామ్ క్లోజ్ అవుతుంది. సో ఇది కొంచెం వన్ అవర్ పడుతుంది. మీ అందరూ కొంచెం కోఆపరేట్ చేయాలి. అన్ని విషయాల మీద ఈరోజు మాట్లాడతారు. ఓకే, సో.